సింధూరారుణ విగ్రహాం త్రినయనామాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీ ఆపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం. జ్యోతిర్మయీం ప్రసూనాంగీం కళ్యాణానందదాయినీం చైతన్యరూపిణీం వందే లలితాంబికాం. రాహుగ్రస్త దివాకరేంద్రు సదృశో మాయా సమాచారణ తన్మాత్ర కరణోపసంహరణతో యో భూసుషుప్తు పుమాన్ ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే య ప్రజ్ఞ విజ్ఞాయతే తస్మై Sri గురుమూర్తయే నమ ఇదం Sri దక్షిణామూర్తయే. ఇవాళ ఐదో రోజు మనం Lalitha పంచమి అని చెప్పుకుంటాము. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో జరుగుతుంది Lalitha పంచమి. ఈసారి ఎవరింట్లో జరుగుతుంది, ఎవరింట్లో జరుగుతుంది అని అందరూ చాలా ఆల్టరేషన్, అన్ని రకాల మాడిఫికేషన్స్ చేసాము. మా ఇంట్లో పెట్టుకుంటా Lalitha పంచమి కదా అని అన్ని రకాలు అయ్యి శారద వాళ్ళ ఇంటికి వచ్చింది అమ్మవారు. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి మనందరం వెళ్ళిపోతాం కాబట్టి అమ్మవారు ఇవాళ Lalitha అమ్మవారు స్కందమాత అంటారు. స్కందమాత అంటే స్కందుని తల్లి. స్కందుడు అంటే కుమారస్వామి. కుమారస్వామి దేవతలకి యుద్ధంలో దేవతల తట్టు సేనాధిపతిగా ఉన్నారు. ఆయన అమ్మగారు అనమాట స్కందమాత. కాబట్టి అట్లా మనము అమ్మవారు ఎప్పుడు కూడా స్కందమాత అంటే పిల్లవాడిని పట్టుకొని ఉంటుంది ఒక చేతిలో, ఒక చేతిలో పద్మం పట్టుకొని ఉంటుంది. అట్లా అమ్మవారు అంతా కూడా ఓ చేతిలో అభయముద్ర ఉంటుంది, ఇంకో చేతిలో కమలం ఉంటుంది. ఇలా అమ్మవారు ఉంటుంది. ఎవరు ఆమె? స్కందమాత. ఆమె తెల్లటి వస్త్రాలు కట్టుకొని ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇంట్లో పటాలు పెట్టుకుంటే అట పిల్లలు ఉన్న తల్లిదండ్రుల ఫోటోలు పెట్టుకోవాలట. ఇప్పుడు కుమారస్వామి వినాయకుడు ఉంటారు, శివుడు పార్వతి, అలా వాళ్ళు తొందరగా అనుగ్రహిస్తారు నా కుటుంబం వాళ్ళు. బాల అమ్మవారిని మనము Lalitha అమ్మవారితో పాటు పెట్టుకుంటాము. వాళ్ళ అమ్మాయి కదా, అందుకని ఆమె తొందరగా అనుగ్రహిస్తుందట. అలాంటి పటాలు పెట్టుకోవాలట. కాబట్టి అట్లా స్కందమాత అని ఇవాళ చెప్పుకుంటాము. ఇవాళ ఒక్కసారి Lalitha అమ్మవారు ఎట్లా ఉద్భవించిందో చెప్పుకుందాం. భండాసురుడు వాళ్ళ ఊరి పేరేంటి? ఊరి పేరు ఉంది కదా, అమ్మవారి ఊరి పేరేంటి?
శ్రీమన్నగరం నాయిక కదా అమ్మవారు, శ్రీమన్నగరం.
శ్రీమన్నగర నాయక్.
సరే, భండాసురుడు వాళ్ళ ఊరి పేరు ఏంటంటే శూన్యక పట్టణం.
శూన్యకపట్ట.
శూన్యం అంటే ఏంటి?
చీకటి.
చీకటి. సూపర్, అంతే కదా. శూన్యం అంటే ఏం లేదమ్మా అంటారేమో అని భయపడిపోతున్నా ఇందాక నుంచి. చీకటి. చీకటి అంటే ఏంటి?
వెలుగులు.
అజ్ఞానం.
అజ్ఞానం.
ఎప్పుడైతే మనలో చీకటిని పారద్రోలడానికి వెలుగు రూపంలో అమ్మవారు వస్తుందట, అంటే అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ఇస్తుంది అమ్మవారు. అసలు మనం అమ్మవారికి ఎందుకు పూజ చేస్తున్నాం విజయదశమి అప్పుడు అంటే, ఆమె అజ్ఞానాన్ని తొలగించి మనలో జ్ఞానాన్ని ప్రసాదించి, అంటే జ్ఞానం అజ్ఞానం మీద గెలుస్తుంది అన్నమాట. మనల్ని జ్ఞానవంతులుగా మార్చాలి అంటే అమ్మవారిని పట్టుకోవాల్సిందే. మాకు అసలు పూజలు గీజలు ఏం లేవండి అంటారు. మరి ఎలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఇంట్లో? ఏడ్చి మొహం కడుక్కోవడమేనా? ప్రాబ్లం రాని మనిషే ఉండడు అసలు. అయితే ప్రాబ్లం పడేటప్పుడు మనిషి ఏమనుకుంటాడంటే, వీళ్ళందరూ బాగున్నారు, నాకు ఒక్కదానికే కష్టం కల్పించారు అనుకుంటారు. నేను ఇన్ని పూజలు చేస్తున్నాను కదా, నాకెందుకమ్మా కష్టం వచ్చింది? ఇప్పుడు నువ్వు పూజలు చెయ్యాలని, నీకు కష్టం రావాలని నిన్న కూడా చెప్పుకున్నాం. శ్రీకృష్ణుడిని కుంతీదేవి అడుగుతుందిట, ఆ కృష్ణ అయ్యా ఎప్పుడు అయ్యా కృష్ణ నాకెప్పుడు కష్టాలుంచయ్యా అంటుందిట. అమ్మా ఎవరైనా సుఖం కోరుకుంటారో, సుఖం పక్కన మళ్ళీ దుఃఖం ఉంది కదా, కాబట్టి నేను ఎప్పుడు కష్టం ఉంచావనుకో నిన్ను ఎప్పుడు నీకు దండం పెడుతూ ఉంటానే, నాకెప్పుడు నీకు దండం పెట్టడం ఇష్టము, అందుకని నా ఎంత కష్టమైనా పడతానని చెప్తుంటే కుంతీదేవి అన్ని కష్టాలు పడిందో మనందరికీ తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా రాక్షస గుణాలు దైవీ గుణాల మీద పోటీ పడుతూనే ఉంటాయి. కానీ ఏం గెలుస్తుంది?
దైవీ
దైవీ గుణాలే గెలుస్తాయి. అలానే దేవతలు రాక్షసులు కొట్టుకుంటున్నారు బాగా. ఎవరి వల్ల?
బండ.
బండ.
భండాసురుడి వల్ల కొట్టుకుంటుంటే వీడు భండాసురుడు అందరినీ చంపేస్తున్నాడు దేవతల్ని. అప్పుడు దేవతలందరూ పోయి ప్రార్థించారు, అమ్మ మాలో ఉన్న శక్తులన్నీ ఒక చోట పోగవేస్తామమ్మా, అందులోంచి నువ్వు రామ్మ శక్తిగా ఉద్భవించమ్మా అని అమ్మవారిని ప్రార్థించారు. అప్పుడు అమ్మవారు ఆవిర్భవించింది. ఆవిర్భవించి భండాసురుణ్ణి చంపేసింది. నిన్న చెప్పుకున్నాం మనం, కాత్యాయని, కాలహంత్రి, కమలాక్షి. కాలహంత్రి అనే మంత్ర అనే ఒక రకమైన యంత్రాన్ని వాడు కాలాన్ని హరించడం. కాలాన్ని హరించడం అంటే కాలం ముందుకు పోనీడు, దాన్ని తీసేస్తుంటాడు, కాలం తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి యంత్రం వేస్తాడు భండాసురుడు. వెంటనే అమ్మవారు దాన్ని ఆ యంత్రాన్ని నిర్వీర్యం చేసేసి ఈమె మంత్రం వేసి కాత్యాయని మంత్రంతో చేయొచ్చు అని చెప్పి తర్వాత ఎప్పుడైతే భండాసురుడిని చంపిందో ఆ తర్వాత అందరికీ చెప్తుంటారు దేవతలందరూ, నా అవతారం పని అయిపోయింది కదా, నేను ఎక్కడికి పోవాలి,
మణిదీపంలో
మణిద్వీపానికి పోవాలి, కాబట్టి నేను అక్కడికి వెళ్ళిపోతాను అంటుంది. అయ్యో అమ్మా, నువ్వు ఎట్టపోతావు, నువ్వు అసలు ఎందుకు ఆవిర్భవించావు, వీడింత గొడవ చేయకపోతే నువ్వు మాకు అనుగ్రహించేదానివి కాదు కదమ్మా, నువ్వు మాత్రం వెళ్ళొద్దమ్మా అని దేవతలందరూ అమ్మవారిని ప్రాధేయపడ్డారట. అప్పుడు అమ్మవారు ఆవిర్భవించిన తర్వాత అమ్మవారికి Lalitha అని పేరు పెట్టారట. పెట్టిన తర్వాత అమ్మవారు, అమ్మా నువ్వు మేరు పర్వతము ఇవన్నీ ఉన్నాయి కదమ్మా, భూమి మీద ఎక్కడ ఒక చోట ఉండమ్మా, కామేశ్వరి పురి, భగమాలిని పురి, నిత్యక్లిన్నే పురి. అసలు నాకు చదువుతున్న ఎంత ఆనందం వేసిందో, అయ్యో మనకు తెలిసినవన్నీ ఇక్కడ ఉన్నాయా అని. ఆ అన్ని పురాలలో ఇవన్నీ కాకపోతే అమ్మా శ్రీపురంలో అన్నా ఉండమ్మా. శ్రీపురం అంటే
అమ్మవారి అమ్మవారి
అమ్మవారి ఊరు శ్రీచక్రం. అమ్మ శ్రీచక్రంలో ఇవన్నీ వీళ్ళందరూ నిత్యాదేవతలు కదమ్మా, నువ్వు వాళ్ళ వాళ్ళ ఊళ్ళైనా ఉండు, శ్రీపురంలో అయినా ఉండమ్మా అని అందరూ ప్రాధేయపడ్డారట. ప్రాధేయపడంగానే అమ్మవారు అయ్యో పాపం నా అవసరం ఉంది కావాలి వీళ్ళకి అని చెప్పి సరే అని ఒప్పుకుందిట. ఒప్పుకొని అందరికి రక్షణ కవచంలాగా ఉందిట ఒక ఆడామె. ఈమెను ఎందుకు వీళ్ళందరూ అందరు దేవతలందరూ మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ చేత కాని పని అమ్మవారు చేసింది. Sri మహారాజ్ఞి కదా ఆమె, ఆమె తర్వాత ఎవరు లేరనమాట. కాబట్టి అలా ఆమె అంత రక్షణ కవచంలాగా ఈ మొత్తాన్ని పాపం జాగ్రత్తగా చూస్తూ ఉందిట. సరే అమ్మవారు ఆమెకు అనిపించిందట, ఒక స్తోత్రం కావాలి మనకి, మానవాళి ఉద్ధరింపబడాలి ఎలా అనుకొని వశిన్యాది వాగ్దేవతలు కూర్చొని ఉన్నారట. వాళ్ళందరి తట్టి ఇలా చూసేయటంగానే వాళ్ళ అమ్మవారు మాకన్నీ చెప్పేసింది అని అమ్మవారి గురించి పాడడం మొదలు పెట్టారట. వశిన్యాది వాగ్దేవత ఋషయ అని చెప్తాం సహస్రనామం చదివే ముందు. వాళ్ళు ఋషులు సహస్రనామానికి అన్నమాట. ప్రతి మంత్రానికి ఒక ఋషి, ఒక ఛందస్సు, ఒక బీజము, ఒక శక్తి, ఒక కీలకము, ఇవన్నీ ఉంటాయి ఒక మంత్రానికి. మనందరికీ తెలుసు, మనం అన్ని మంత్రాలు తీసుకుంటూ ఉంటాం కాబట్టి. కాబట్టి ఇంకా ఆమె ఏం చేసింది, వాళ్ళ తట్టు చూడంగానే వాళ్ళు లేచి నుంచొని అంజలి ఘటించి కళ్ళనీళ్ళు ఎందుకు కళ్ళనీళ్ళు కారుతున్నాయంటే ఆనంద బాష్పాలు, అమ్మ గురించి పాడడానికి మాకు అవకాశం ఇచ్చిందా అని ఆ సభ ఏర్పాటు చేసింది ఒక సభ.
ఆనందం.
ఆ సభలో కోటి బ్రహ్మాండాల నుంచి కోటి బ్రహ్మలు, కోటి విష్ణుమూర్తులు, కోటి శివుళ్ళు, అందరూ భార్యాభర్తలు ఇద్దరు వచ్చారనమాట.
కోటి
బ్రహ్మ సరస్వతి అమ్మవారు, విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు, శివుడు పార్వతి అమ్మవారు, వీళ్ళందరూ కోటి బ్రహ్మాండాలకు ఒక్కొక్క సెట్ ఉంటారట. కోటి మంది వచ్చారు. తర్వాత ఇంకా అందరూ సిద్ధ గురువులు, దివ్యోగ గురువులు, మానవౌఘ గురువులు. ఔఘ అంటే సమూహము. అందరినీ పిలిచింది అమ్మవారు. ఎందుకు పిలిచింది? ఈ స్తోత్రాన్ని మీరందరూ మానవాళికి పరిచయం చేయాలి. వాళ్ళు ఎప్పుడైతే ఈ అమ్మవారి స్తోత్రం చదువుతారో వాళ్ళు బాధలన్నీ పోయి ఆనందాన్ని పొందుతారు. కాబట్టి వాళ్ళందరూ ఇది చదవాలి అని అమ్మవారు. ఎంత కాదు, భక్తి అనే మనసులో నుంచి ఉద్భవించాలి, ప్రతి వాడికి రావాలి. గుడికి వెళ్ళడము, ఒక చోటికి స్తోత్రం నేర్చుకోవడము, స్నానం చేయంగా నాకెంత వయసు అంతసేపు భగవంతుడు ఏమి తెలియదు, ఇంట్లో ఏమి తెలియదు, ఇంట్లో ఎందుకంటే ఇది చేసేస్తే మనం పూజకి వెళ్ళిపోవచ్చు కదా, అంతే.
అక్కడికి వెళ్ళాలి.
ఒక్కటే ధ్యాస, ఇంకా అసలు ఏం ధ్యాస ఉండదు. కాబట్టి అంటే ఇది నీకు వల్ల అవుతుందా కాదా అని కూడా మనల్ని నువ్వు ఈ పని చేసే చేసేస్తామండి. ఎట్లా చేస్తుంది అమ్మవారు? అనుగ్రహిస్తుంది. అట్లా అన్ని చకచకా చేసేసుకుంటూ మళ్ళీ పూజకు వచ్చేస్తారనమాట అందరు Dhyanamandali వాళ్ళు. ఎందుకంటే ఆ దోవ ఏర్పరిచి మన గురువు గారు మనకు అమ్మవారిని పరిచయం చేసి మనం హాయిగా బతికేటట్టు జీవితం అంతా ఒక తట్టు సాగుతూ ఉంటుంది. అందరికీ అంతే, అందరం సంసార లంపటులం, సంసారంలో బంధించిన వాళ్ళ మనమంతా కూడా. లంపటం అంటే బంధం. అమ్మవారు రమణ లంపటురాలు. అమ్మవారు భగవంతుడితో బంధంతో ఉన్నది. ఎవరితో? శివుడితో అన్నమాట. అర్ధనారీశ్వర తత్వంలో ఆయనతో ఆమె 50% కలిసిపోయింది కదా, కాబట్టి ఆమె సగం బంధంలో ఉంది ఆమె భగవంతుడితో. మనందరం కూడా సంసారంలో ఒక బంధంలో ఉన్నాం. అమ్మ, నాన్న, భార్య, భర్త, పిల్లలు అంతా అదొక రకమైన, అది ఒక రకమైన జిగట లాంటి పదార్థం అన్నమాట. పనస పండు కనుక ఒలవాలంటే జిగట చేతికి ఎట్లా అతుక్కుపోతుంది, అట్లా అతుక్కుపోతుంది సంసారం అనే బంధం. అది ఎవరు తెచ్చాలి?
అమ్మ.
గురువు రూపంలో అమ్మవారు వాళ్ళ గురువులు వీళ్ళు ఈ ప్రాబ్లంతో వచ్చారు, వీళ్ళకి ఇది సొల్యూషన్ అని చెప్తారు వాళ్ళు.
గురువు అమ్మవారు.
అది వాళ్ళకి చెప్పడమే మనం. అబ్బా నేను గంగా చెప్పానమ్మా అన్నామంటే చతికిల పడిపోతాం.
చెప్పనివ్వరు. ఇంకా అహంకారం ఎక్కడ, అహంకారం ఎలా వస్తుంది? చాప కింద నీరులాగా వస్తుంది, తెలీదు బయటికి అస్సలు.
నీరులాగా వస్తుంది.
ఒక్కసారి కొడతారు, మళ్ళీ కింద పడిపోతారు, లేవడానికి టైం పడుతుంది. అమ్మా నాకైతే ఏం తెలీదు, నువ్వేం చెప్తే అది చేస్తానమ్మా నేను మాత్రం. ఎప్పుడైతే శరణాగత భావంతో తల్లి దగ్గరికి పోతామో తల్లి ఏం చేస్తుంది? పిల్లని మంచి చీర కట్టుకోమ్మా, మంచి గుడ్డలు వేసుకోమ్మా, అన్నీ ఉన్నాయి కదా బీరువా నిండా గుడ్డలు అని తల్లి చెప్తుంది. ఏ తల్లికి ఇంకా పనేం లేదా? కాదు, తన పిల్ల అనే మమకారంతో చెప్తుంది అనమాట. కాబట్టి ఆ తల్లి మమకారం మన అమ్మవారి దగ్గర కూడా ఉంది కాబట్టి మనం అమ్మవారి దగ్గరికి పోగానే పాపం వీళ్ళందరూ చాలా కష్టం. ఒక్కసారి సహస్రనామం చదివితే దూది పింజలు ఎట్లా అయితే ఒక అగ్గిపుల్ల వేస్తే భస్మం అయిపోతుందో, మన పూర్వ జన్మ కృతం పాపం అంతా కూడా అలా భస్మీపటలం అయిపోతుంది అమ్మవారి సహస్రనామం చదివితే. కాబట్టి ఎప్పుడు కూడా సహస్ర, మనకి ఏదైనా బాధ వచ్చిందనుకోండి, అమ్మవారి పటం ఎదురుగా దీపారాధన చేసుకొని కూర్చొని సహస్రనామం చదువుకొని అన్ని పాలు నైవేద్యం పెట్టి అవి తాగంగానే సొల్యూషన్ వస్తుంది. ఇది అందరము ప్రాక్టికల్గా తెలుసుకున్న విషయం అన్నమాట. కాబట్టి ఏ బాధ వచ్చినా ఎవరికి చెప్పి ఏడ్చినా వీలు కాదు. ఎందుకంటే అలాంటి బాధలు అట్టండి సంసారంలో ఉండేవే ఇవి. మూడో మనిషికి తెలియకూడదు అనుకుంటాము, నిజంగానే తెలియకూడదు. కానీ మరి ఎలా వాటికి సొల్యూషన్ ఉండాలి కదా ప్రతి విషయానికి కూడా. అప్పుడు సొల్యూషను గురువు చెప్తాడు, నువ్వు ఇట్లా కాదు, నువ్వు ఇట్లా ఉండాలి, నువ్వు ఇలా ఉంటే బాగుంటావు అని గురువు చెప్తాడనమాట. కాబట్టి అట్లా మనం అన్ని బాధలు ఏదొచ్చినా కానీ వాటిని మన మీదకు రాకుండా తప్పించుకో తిరుగువాడు ధన్యుడు సుమతి లాగా పోవాలి. పోయాడు అంటే వాడికి సక్సెస్. అది ఎవరు చెప్పాలి? అమ్మవారే మన దగ్గరికి గురువు రూపంలో చెప్పించి దగ్గరికి తీసుకుంటుంది. ఎట్లా అయితే అమ్మవారి కిరీటము ఆకాశంలో ఉంటుందిట, పాదాలు పాతాళంలో ఉంటాయట. అంత పెద్ద అమ్మవారు మహాలావణ్య సేవ దిగి అమ్మవారు గొప్ప అందంతో ఉంటుంది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారిలో వంగి పిల్లవాడు ఎట్లా ఏడుస్తూ ఉంటే అమ్మ కాళ్ళు పట్టుకొని ఎత్తుకో.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.